డ్రైవర్ ఉంటే కారు ఎదర బొమ్మను రోడ్డు మీద మనం అక్కడ దాకా వెళ్దాం. చిన్న ఊరేగింపు. అంటే ఎదర పెట్టేసి పర్లేదు మేడం గారు, మీరు కనపడాలి ముందు, నేను కనపడతాను, ఇబ్బంది ఏం లేదు. మరియా చెప్పండి. మహాత్మా జ్యోతిబా పూలే మహాత్మా జ్యోతిబా పూలే జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహాత్మా జ్యోతిబా పూలే మహాత్మా జ్యోతిబా పూలే. మేడం గారు ఎలా కూర్చున్నారు?
సాంగ్ ఆపండి, సాంగ్ ఆపండి, సాంగ్ ఆపండి సార్, సౌండ్ తగ్గించండి
సరే సరే,
సార్. ఇలా చూడండి. ఓకే అండి.
నువ్వు ఎలా నా పక్క జరిగావంటే మా ఆవిడ ఊరుకోదు.
కొండబారి.
కట్ చేయండి అది.
ఓకే అండి,
అవన్నీ కట్ చేయండి బాబు, మళ్ళీ అక్కడ ఫోటో వస్తుంది, ఫోటో వస్తుంది.
ఓకే అండి, ఓకే అండి.
మహాత్మా జ్యోతిబా పూలే గారు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి గురువుగా, అంటే ముగ్గురు గురువులు, ముగ్గురు గురువుల్లో ఒకరు పూలే గారు. మహాత్మా అనే బిరుదు నిజంగా ఆయనకు వచ్చింది. మహాత్మా అనేది ఆయన తగిలించుకున్నది కాదండి. మహాత్మా అనే బిరుదు నిజంగా పూలే గారికి వచ్చింది. వేరే వాళ్ళు మహాత్మా అనుకుంటే మాత్రం అది వాళ్ళు సొంతంగా అలంకరించుకున్నది తప్ప మరి ఆ మహాత్మా అనే పేరు ఇంకోళ్ళకి రావటం లేదు. ఎందుకంటే పూలే గారికి ఒక్కరికే ఆ మహాత్మా అనే బిరుదు ఉంది. అదేవిధంగా పూలే గారు ఎంత గొప్ప మహనీయుడు అంటే అన్ని వర్గాల్ని కలుపుకొని వెళ్తూ, ఇది కాకుండా మరి సావిత్రిబాయి పూలే గారికి చదివించి ఆవిడ ద్వారా మరి అనేక మంది మహిళలకు మరి ఆవిడ పూర్తి స్థాయిలో చదువులు నేర్పించారు. ఈవేళ డాక్టర్ అమ్మ గారు ఎంత చదివారు అంటే ఇక్కడ ఉన్నవాళ్ళు చాలా మంది చదువుకున్నారంటే మరి చదువుల తల్లి జ్యోతిబాయి పూలే గారే, సావిత్రిబాయి పూలే గారు. అంచేత అలాంటి మహాతల్లి ఈవేళ ఆయన భర్త గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి మేమందరం కూడా మరి బత్తిన సుబ్బారావు గారి సేవా సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇదే సందర్భంలో మరి ప్రతి అంటే పూలే గారు కానీ, కాన్సీరామ్ గారు కానీ, అంబేద్కర్ గారు కానీ, బత్తిన సుబ్బారావు గారు కానీ ఇలా పుట్టినరోజులు అన్నిటికీ కూడా మరి ఒక్కొక్క కుటుంబానికి ఒక కిట్ ఇవ్వడానికి నిర్ణయించుకున్నాం. అది రైసు, కిరాణా, అలాగే బట్టలు, కాయగూరలు అన్నీ ఒక్కొక్క కుటుంబానికి బాగా పూర్ ఫ్యామిలీ అనుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంచేత ఇలాంటి కార్యక్రమాలు అనేకమైన కార్యక్రమాలు చేయడానికి మాకు అన్ని విధాల సపోర్ట్గా సహకారంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా మరి మా డాక్టర్ అమ్మ గారిని ఇవాళ ముఖ్య అతిథిగా పిలిచాం. కారణం ఏంటంటే ఆవిడ రాజకీయాల్లోనే కాదు మరి డాక్టర్గా కూడా మంచి పేరు గాంచినటువంటి మేడం గారు. చిన్న స్థితిలో తప్పింది కానీ మొన్న ఈ మధ్యకాలంలో మరి ఆవిడ ఎంపీగా పోటీ చేయవలసినటువంటి అవసరం ఉండేది. మరి అలాంటి వాళ్ళు కార్పొరేటర్లుగా, మాతో పాటు కార్పొరేటర్గా ఉన్నవాళ్ళు మా తర్వాత అండి, మీరు మాట్లాడారు, మా తర్వాత కార్పొరేటర్లుగా ఉన్నారు. అంచేత ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నటువంటి వాళ్ళు. అలాగే మాకు అన్ని రకాల గైడ్ లైన్స్ ఇచ్చి మమ్మల్ని ఈ రకంగా ముందు నడిపించి ఇది చేస్తున్నటువంటి మా కానబోయిన సాగర్ గారు, అలాగే మా టీం కమిటీ అందరికీ కూడా ఈ రోజున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం అంతా సహకరించినటువంటి మా కాను గారు కానీ, మా గారా చంటిబాబు గారు కానీ, ఇంకా మహిళలందరూ కూడా మరి సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మరి మా అన్నిటికీ సంబంధించి నడిపిస్తున్నటువంటి కానబోయిన సాగర్ గారు మాట్లాడవలసిన కోరుతున్నాం.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు ఫూలే గారి 198వ జయంతోత్సవం, అంటే ఇంచుమించు 2 శతాబ్దాల క్రితం మన సువిశాల భారతదేశంలో ఆయన జన్మించి కేవలం 20% మంది చదువుకుని ఉద్యోగ వ్యాపారాలు చేస్తే భారతదేశం ఇంత వైభవంగా ఉంటే, మిగిలిన 80% మంది కూడా చదువుకుని ఉద్యోగ వ్యాపారాలు చేస్తే ఇంకెంత బాగుంటుందో అని చెప్పి ఆ రోజుల్లోనే ఎంతో విశాల దృక్పథాన్ని ఆయన అలవర్చుకుని సమాజంలో విద్య లేని వారందరికీ విద్యను అందించే ఒక ఉద్యమాన్ని చేపట్టి ఎంతో తనకి తన ఏదైనా సరే ఇంటి నుంచే ప్రారంభం అవ్వాలని చెప్పి ఆ ఉద్యమానికి తన భార్యనే ఆదర్శ మహిళగా తీర్చిదిద్ది ఎంతో ఆర్థడాక్స్గా ఉన్న ఆ రోజుల్లో అందరికీ విద్యని ప్రసాదించిన మహోన్నత వ్యక్తి. అందుకే దేశంలో ఇద్దరే మహాత్మా, ముందుగా మన జ్యోతిరావు ఫూలే, ఆ తర్వాత గాంధీ గారు. మరి అదేం విచిత్రమో కానీ వారు మరణించిన ఒక సంవత్సరంలో మరొక మహోన్నత వ్యక్తి, భారతదేశానికే కాదు ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జన్మించారు. మరి వారి అంశాన జన్మించని అనుకుంటున్నాను, ఎందుకంటే వారు చేసిన ఉద్యమాన్ని దానికి ఒక రాజ్యాంగ భద్రత కల్పించే మహోన్నత కార్యక్రమాన్ని చేసే అవకాశాన్ని వారికి భారతదేశ ప్రభుత్వం ఆ రోజు ఇచ్చింది. మరి అందరికీ కూడా బడుగు బలహీన వర్గాలందరినీ కూడా విద్యావంతులు చేసి ఈ రోజు భారతదేశం అగ్రదేశాల్లో ఒక్కటి కాబోతుంది అంటే మరి ఇలాంటి ఫూలే, అంబేద్కర్ లాంటి మహానుభావులు మన దేశంలో చేసిన త్యాగాలు, ఉద్యమాల ఫలితమే అని చెప్పి వారిద్దరిని ఆదర్శంగా తీసుకుని ప్రతి గ్రామానికి ఒక ఫూలే, ఒక అంబేద్కర్ ఉంటే మన దేశం ఇంకా బాగుపడుతుందని, మన జీవితాలు ఇంకా బాగుపడతాయని చెప్పి తెలియచేస్తూ ఈ కార్యక్రమాన్ని వారి భుజస్కంధాల మీద నడిపిస్తున్న బర్రే కొండబాబు గారికి నేను అభినందనలు తెలుపుతూ ఇక్కడ వచ్చిన మహిళలందరినీ కూడా నేను కోరుతున్నాను ఏంటంటే పిల్లలందరికీ కూడా మంచి విద్యని మనం నేర్పించాలి. ఒక విద్య, కేవలం విద్య మాత్రమే ఒక మనిషిని మహోన్నతుడిగా తీర్చిదిద్దుతుందని చెప్పి ఫూలే గారు భావించారు. అలాగే ఆయన్ని తన గురువుగా ప్రకటించిన అంబేద్కర్ గారు కూడా ఆయన స్వయంగా ప్రకటించుకున్నారు, నా గురువు ఫూలేని. ఆయన కూడా విద్యలో అత్యున్నత స్థాయికి ఎదిగి మన అందరి జీవితాలని కూడా బాగు చేసే ఒక మహోత్తర కార్యక్రమానికి ఆయన నాంది పలికారు. సో మీ పిల్లలు కూడా అందరూ చదివించుకోవాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాను. జై ఫూలే.
ఈరోజు భారత ఆదర్శ జ్యోతి జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు జననేత బత్తిన సుబ్బారావు గారి సేవా సమితి ఫౌండర్ అండ్ చైర్మన్ బర్రే కొండబాబు గారి ఆధ్వర్యం, అదేవిధంగా ఆర్గనైజింగ్ సెక్రటరీ గారా చంటి, సెక్రటరీ కాన్బాయ్ ఆధ్వర్యంలో వేడుకలన్నిటికీ జరుగుతున్నాయి. చాలా సంతోషం. దానికి ముఖ్య అతిథిగా డాక్టర్ పద్మలత గారు కూడా విచ్చేయడం ఇంకా బడుగు బలహీన వర్గాలకి ఒక బలం చేకూరింది. ఈరోజు జ్యోతిరావు పూలే గురించి చెప్పాలంటే ఆయనది బీసీ వర్గాలు అంటారు, కానీ నాకు తెలిసి ఆయన బీసీ వర్గం కాదు, భారత కులం అయింది. ఆయన ఆ రోజుల్లోనే ఇలాంటి సేవా సమితి సన్నిహితులతో సత్యశోధక సమాజం అని ఒకటి స్థాపించి 1843 అనుకుంటా, Society for Speakers of Truth అని ఒకటి, దాంట్లో ఎవరైనా జాయిన్ కావచ్చు. అలాంటి స్థాపించాడంటే ఈరోజు ఇంతమంది మహిళలు ఇక్కడ చేరి చదువుకొని ప్రయోజకులు అయ్యారంటే ఆ మహాత్మా జ్యోతిరావు పూలే కుటుంబం, ఆయన సత్యమని వాళ్ళిద్దరు ఆదర్శమే. ఈరోజు అందరూ కూడా స్త్రీలు గడప నుంచి బయటకు రాగలిగారు, చైతన్యవంతులు కాగలిగారు, విద్యావంతులు కాగలిగారు. పూర్వకాలంలో కేవలం ఒక వ్యక్తికి భార్యగా, ఒక వ్యక్తికి తల్లిగా, ఆ కుటుంబానికి బానిసగా పనిచేసే స్త్రీని విముక్తి కల్పించారంటే ఈరోజు జ్యోతిరావు పూలే ఎంత చెప్పుకున్నా కూడా మా ఊపిరి చాలదు, మా వయసు చాలదు, మా ఆయుష్ చాలదు ఈరోజు. అందుకనే ఎవరైనా కూడా భారత సింహాలుగా చెప్పుకోవాలని అంటే జ్యోతిరావు పూలే గారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పుకోవాలని వాళ్ళ ఆశయాలను కొనసాగించి ఈ రోజు కూడా ఈ కార్యక్రమం కొనసాగించిన బత్తిన సుబ్బారావు గారి సేవా సమితి కమిటీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ జోహార్ జ్యోతిరావు పూలే,
జోహార్ జోహార్
జోహార్ జోహార్
జోహార్ జోహార్ డాక్టర్ బాబా అంబేద్కర్.
జోహార్.
జోహార్ జోహార్.